Thank you so much Photofina. ఇక్కడైతే చాలా బాగున్నాయి. A to Z చాలా లో price and A to Z anything good క్వాలిటీతో ఇక్కడ మనకు ఇక్కడ అందుబాటులో ఉంచారు. చాలా బాగుంది, చాలా అంటే చాలా చాలా బాగుంది. ఎవరైనా తెలియని వాళ్ళకైతే నేను ఇదే సజెస్ట్ చేస్తాను. More than beautiful. మేమైతే ఒక కెమెరా తీసుకున్నాం. బయట ఈ రేట్లలో ఎక్కడ కూడా దొరకదు. పైగా మాకు కావాల్సిన వస్తువులన్నీ మేము తీసుకున్నాం. మేమైతే చాలా అంటే చాలా హ్యాపీ. ఎందుకంటే మాలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకి ఒక హై బడ్జెట్లో అనేది అంటే కష్టం మాకు. అది ఈ ఫోటోఫినాలోకి వచ్చాక మాకు వేరే లెవెల్ దొరికింది. మేము వస్తే మస్తు happy. Thank you, thank you.
Hi everyone, ఈరోజు ఈ యొక్క ఫోటోఫినా ఎగ్జిబిషన్ చాలా అద్భుతంగా ఉంది. అయితే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఒక నూతనమైన టెక్నాలజీతో వస్తున్నటువంటి ఒక ఫోటోగ్రఫీని బట్టి అలాగే ఫోటోగ్రాఫర్స్, అలాగే వీడియోగ్రాఫర్స్ అందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకుంటూ మరింత ముందుకు వెళ్ళాలని ఈ యొక్క నూతన సంవత్సరంలో మరి ఏర్పాటు చేసినటువంటి కమిటీ వారందరికీ కూడా మాకు శుభాలు తెలియజేస్తా ఉన్నాం.
ఫోటో ఎక్స్పోకి అనేది వాళ్ళు రావడం జరిగింది. ఎక్స్పో అనేది చాలా అద్భుతంగా జరిగింది. యాక్చువల్గా నేను ఒక లెన్స్ కొందామని వచ్చాను, కాకపోతే ఇది ఇక్కడ రావడం వల్ల కొత్తగా ఉన్న లెన్సెస్ కూడా తెలవడం జరిగింది. సో ఈ ఎక్స్పో అనేది నేను చాలా బాగా ఎక్స్పీరియన్స్ చేశాను.
మచ్ ఫోటోఫినా ఎక్స్పో చాలా హ్యాపీగా ఉంది. మేము కూడా పర్చేస్ చేసాం. చాలా తక్కువ రేటుకి వస్తున్నాయి ఇక్కడ. మీరు కూడా రండి, ఇక్కడ కొనండి. చాలా సింపుల్ రేట్కి అమ్ముతున్నారు. గుడ్ క్వాలిటీ చాలా బాగుంది, హై క్వాలిటీ రేంజ్. అండ్ నేను కూడా ఒకటి తీసుకున్నాను, ఒక లవ్ సింబల్ తలలాంటిది. నాకు కూడా చాలా నచ్చాయి. మీరు చూడొచ్చు, ఆ షాప్ లో కూడా చాలా బాగున్నాయి. సో రండి, ఇక్కడ కొనండి, చీప్ క్వాలిటీస్ ఉన్నాయి.
Hi, hello, I'm Raju, Vizag professional photographer. ఇక్కడ ఈరోజు వైజాగ్ పీపీ గ్రూప్ వాళ్ళు ఫోటో ఎక్స్పో ప్రారంభం చేశారు 5, 6, 7 తారీఖుని. కానీ మాకు చాలా ఆనందంగా ఉంది వైజాగ్లో పెట్టడం వల్ల. మాకు ఫోటోగ్రఫీకి సంబంధించిన ప్రతి వస్తువులు కూడా ఇక్కడ మాకు లభిస్తున్నాయి కాబట్టి.